Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి వంకాయ చేసి చూసిపోతున్నా, గుత్తి వంకాయ అండి. అది కూడా ఫంక్షన్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇది అయ్యప్ప స్వాముల కోసం చేస్తున్నాం, భిక్ష పెట్టడానికి ఇంట్లో. ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా చేస్తున్నానండి. మీరు ఆ రెండింటిని యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, లేదా స్వాములకు చేయాలనుకునే వాళ్ళు ఈ రెసిపీ చూసి చేసుకోవచ్చు. ముందుగా కాస్త ఆయిల్ వేసి మంచిగా పల్లీలు వేసుకోండి. ఒక 200 గ్రాములు పల్లీలు మంచిగా వేగాలి. తర్వాత జీలకర్ర 2 లేదా 3 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. వాటన్నిటిని మంచిగా వేయించుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ కోసం ఇదంతా ప్రిపరేషన్ ముందే చేసుకోవాలి కాబట్టి. మంచిగా వేయించుకోవడం వలన గ్రేవీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనము పచ్చిమిర్చి వేసుకుందామండి. ఒట్టి కారం కూడా వాడతాము, ఎండుమిర్చి కూడా, మిర్చి కూడా వేసుకోవచ్చు. గ్రేవీ కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా ఇవి టమోటాలు అండి, 1 కిలో తీసుకున్నాను నేను. వంకాయలు వచ్చేసి 3 కిలోలు తీసుకున్నాం కాబట్టి టమోటాలు కిలో తీసుకున్నా. గ్రేవీ ఖచ్చితంగా ఉండాలి కదా, క్వాంటిటీ ఎక్కువనే ఉంటుంది. కిలో టమోటాలు వేస్తున్నాను. అవి కూడా మంచిగా వేగి మెత్తగా అవ్వాలి. టమోటా కాస్త సమయం పడుతుంది, అయినా సన్నని మంట పైన వేయించుకుందాం. హై ఫ్లేమ్లో పెడితే అవి అడుగంటుతాయి, తక్కువ మంట పెట్టి వేయించుకోవాలి. కాస్త ఘాటు వస్తుంది, మిర్చి కదండి, మంచిగా ఆయిల్లో పడేసరికి ఘాటు వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ, గుత్తి వంకాయ. ఇకపోతే వంకాయలు చాలా చిన్న సైజు మంచిగా ఉన్నాయి, మంచి ఫ్రెష్గా ఉన్నాయి, మార్కెట్లో తెచ్చినాము. చూపిస్తాను మీకు, కట్ చేస్తున్నాము. ఇలా ఈ టమోటా ఇవన్నీ వేగడానికి మనకి ఎంత లేదన్నా ఈజీగా ఒక 15 నుంచి 20 నిమిషాలు పడుతుందండి. ఇది వచ్చేసి అల్లం ముక్కలు మంచిగా సన్నగా కట్ చేసుకొని ఒక 100 గ్రాముల పైన అల్లం వేసానండి నేను. వచ్చేసి జీడిపప్పు కూడా ఈజీగా 100 గ్రాములు వేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీ. జీడిపప్పు వేయడం వలన కాస్త చిక్కగా కూడా ఉంటుందన్నమాట. మనము యాక్చువల్గా ఇందులోకి వంకాయ, గుత్తి వంకాయ అంటేనే నువ్వులు వాడతాము, కానీ ఇందులోకి నేను నువ్వులు కూడా యాడ్ చేయడం లేదండి. ఓన్లీ జీడిపప్పుతో అండ్ పల్లీలు వేసి మంచిగా చేస్తున్నాను. అదేవిధంగా పసుపు పసుపు కూడా 2 స్పూన్లు వేసుకున్నానండి. గ్రేవీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది, అందుకోసమని పసుపు వేసాను. ఇదంతా మంచి స్మెల్, అరోమా మాత్రం అదిరిపోతుంది. ఇంకా పసుపు వేసేసరికి ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇదంతా కాస్త వేగిన తర్వాత మనము ఇది వచ్చేసి పుదీనా వేసుకుంటున్నానండి ఒక గుప్పడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా అరుగుదల కూడా, కాస్త హెవీగా తిన్నా కూడా మనకి మంచిగా జీర్ణం అవుతుంది కాబట్టి కాస్త పుదీనా వేసాను. చాలా బాగుంటుంది, కొత్తగా కూడా ఉంటుంది. ఈ మసాలా చల్లబడేంతవరకు తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే పాత్రలో నేను కట్ చేసుకున్న వంకాయలు వేసుకున్నాను. ఈ కాటు పెట్టాను చూడండి, కాస్త లావున్న వంకాయలను అయితే నేను 6 కాట్లు పెట్టాను. సన్నటి వాటికి నేను 4 పెట్టాను అనమాట, అటుపక్క ఇటుపక్క అంతే. ఇప్పుడు అదే పాత్రలో వంకాయలు వేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా వంకాయ ఫ్రై కావాలా, వేగాలన్నమాట, మెత్తబడిపోవాలా. వాటర్ ఇప్పుడు వేయం కదా దీనికి, వంకాయ మనకు నూనెలో మగ్గుతేనే గుత్తి వంకాయ టేస్ట్ మనకు తెలుస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఇందులోకి పసుపు ఒక 2 స్పూన్లు పసుపు వేసుకుందామండి. మంచిగా కలర్ఫుల్గా బాగా వేగుతాయన్నమాట వంకాయలు, ఇంకా మనకి త్వరగా మెత్త అయిపోతాయి. ఇలా కలిపేసి కాస్త మంట తగ్గించి అలా వదిలేయాలి. కాసేపు వదిలేస్తే అవే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. బాగా ఉడికి ఆయిల్లో మెత్తబడతాయి. మనం గ్రేవీతో పాటు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ. ఇక కాస్త మెత్తబడింది, మరొకసారి అది అడుగంటుతుంది అనమాట. ఆల్రెడీ మనం మసాలా వేయించుకున్న పాత్ర కదా, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మసాలాకు ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు వంకాయలకు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. సాల్ట్ దేనికి దానికి అప్పుడప్పుడు వేస్తూ ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టాను, మళ్ళీ చూద్దాం. వావ్, చూసారు కదా ఎంత మంచిగా వంకాయ అప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మెత్తబడిన వంకాయలని మంచిగా తీసి చూద్దాం. చూసారు కదా, వంకాయ చాలా మెత్తగా ఫ్రై అయిపోయింది. అసలు అరోమా వస్తుంది చూడండి, పసుపు వేసి ఉడికిస్తుంటే వాటిని ఆయిల్లో అదిరిపోతుంది ఫ్లేవరు. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నానండి. ఈ మసాలా అంతా మంచిగా చల్లగైనాక వాటర్ వేసి మనం మిక్సీ వేసుకోవాలి. ఇదే అండి మెయిన్గా వంకాయకు మనకి ఇచ్చే గ్రేవీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఆ గ్రేవీలో ఆ వంకాయ కూడా మంచిగా ఉడకాలి. ఆల్రెడీ మనకు వంకాయ 75% అలాగా ఉడికింది, పూర్తిగా మెత్తగా అవ్వలేదు వంకాయ. ఇప్పుడు ఆ వాటర్లో మనకు ఆ మసాలాలో ఉడకడం వల్ల దానికి ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ గిన్నెను కూడా కడిగి అందులో నీళ్ళు వేసేసుకున్నామంటే ఇంకా మనకు సరిపోతుంది. ఆ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంతవరకు గ్రేవీ చిక్కబడేలాగా బాగా మరిగించుకోవాలి. పర్లేదు. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడా సాల్ట్ కూడా మరొకసారి కాస్త వేసుకుందాం. ఉప్పు కారాలు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మిగతా అదంతా సేమ్ టు సేమ్, ఇంకంతే, ఏం తేడా ఉండదు. రుచి మాత్రం నేను చేసినట్లే ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకే, సాల్ట్ వేసాను కదా, నేను మరి ఒకసారి కలిపి అలా వదిలేద్దాం. ఇప్పుడు మంచిగా కుత్త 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 ఉడుకుతుంది చూడండి. ఆ ఫ్లేవర్ మాత్రం అద్దిరిపోతుంది. ఏంటి కారం వేయలేదు ఏమీ లేదు అనుకున్నారా? వేద్దామండి. కాస్త ఒక మరలు మరలిందంటే అందులోకి కారం చల్లుదాం. కారం లేకపోతే ఎలా? ఉప్పు వేసాం కదా, కారం కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడినంత కారం వేసుకొని మంచిగా ఉడికించుకుందాం. కారం బాగా ఫ్రై అవ్వాలి, అందులో కలిసిపోయేలాగా. ఫ్రై అంటే ఫ్రై కాదండి, ఇందులో మంచిగా ఉడికిపోయి మనకి గ్రేవీలో కలిసిపోవాలన్నమాట కారం. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని కాసేపు అలా వదిలేద్దాం, ఒక 2 లేదా 3 నిమిషాలు. ఏం ఎక్కువ అవసరం, కలుపుతున్నా కానీ ఆ కారం ఉడికిపోయి ఉంటుంది, ఆ వేడికి ఉడికిపోతుంది కారం. ఇక ఇందులోకి మనము మంచిగా మెంతికూర సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక 3-4 కట్టలు మెంతికూర అలా వేసేద్దాం. స్మెల్ మాత్రం భలే వస్తుంది, సూపర్ అండి. ఈ ఫంక్షన్ స్టైల్లో గుత్తొంకాయ చాలా అంటే చాలా ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకొని ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేద్దాం. చింతపండు పులుసు వేయడం వల్ల గ్రేవీలో మనకి ఇంకాస్త టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్. పండ్లు వేసాం కదా మనము, కాస్త ఎక్కువ లేదండి, ఊరికే ఒక చిన్న గ్లాస్ అంత పిండి వేసుకోవాలి. అప్పుడు మనకు వంకాయ కూడా చిదిగిపోకుండా వంకాయ వంకాయ విడివిడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క ఎంత ఉడకాలో వంకాయ ముక్క అంతే ఉడుకుతుంది, అలా ఉంటుందన్నమాట. ఇక రుచి మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాము. ఒక 3 లేదా 4 స్పూన్ల కొబ్బరి పొడి.
ఆ కొబ్బరి పొడి వేసుకుంటే అది ఇంకా కాస్త లూజ్ ఉన్నా కూడా థిక్ అవుతుంది అన్నమాట మనకి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు కొబ్బరి పొడి. కానీ వేస్తున్న 2 స్పూన్లు లేదా 3, అంత ఎక్కువ అవసరం లేదండి. ఇంకాస్త చిక్కగా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది కూర. చూస్తున్నారు కదా వంకాయలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు అదే విధంగా ఇందులోకి మనము ధనియాల పొడి వేసుకుందాం. చూస్తున్నారు కదా, అసలు చాలా అరోమా మాత్రం అద్దరిపోతుంది, చాలా సూపర్ టేస్ట్. ఇప్పుడు అదేవిధంగా గరం మసాలా, ఇది ఎంటీఆర్ వారి గరం మసాలా అండి, అది వేస్తున్నాను. మనం ఇంట్లో ఉంటే కూడా ఇంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ మనం సరుకులు తెచ్చుకున్నాము, అప్పుడప్పుడు ప్రిపేర్ చేసే కవ్వదని వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది గరం మసాలా, గుమగుమలాడిపోతుందండి గుత్తొంకాయ. ఓకే, చూస్తున్నారు కదా టెక్స్చరు కలర్ఫుల్గా ఉంది చూడ్డానికి, థిక్ అయిపోయింది. ఇప్పుడు మనకు గరిట కాస్త బలంగా తిప్పాల్సింది వస్తుంది, చాలా థిక్గా చాలు మనకు అది చల్లబడేసరికి ఇంకాస్త థిక్ అవుతుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇక మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫైనల్ టచ్ ఉంది కదా, కొత్తిమీర వేసేద్దాం. ఓకే అండి, ఫంక్షన్ స్టైల్లో టేస్టీ గుత్తొంకాయ చాలా గ్రేవీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Okay, thank you for watching. Bye.